శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
రామ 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 నీలి మేఘ శ్యామ.
గిఫ్ట్ ఈ రోజు అయితే ఇద్దాం అనుకుంటున్నాను. తను ఎలా సర్ప్రైజ్ అవుతాడో చూడాలి మరి.
నువ్వే నాకు పెద్ద గిఫ్ట్ కదా మళ్ళీ.
కృష్ణ అండ్ సత్యభామ ప్రేమ స్లో స్లోగా.
You.
బిలేటెడ్గా happy birthday.
Many many రంగుల మనస్సుని.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నాం. సో ఈరోజు శ్రీరామనవమి. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామ జయ రామ కోదండ రామ రామ శ్రీరామ రఘురామ కళ్యాణ.
మా హస్బెండ్ అయితే మార్నింగ్ ఊరు వెళ్ళారనమాట. ఇంకా ఈరోజు ఫెస్టివల్ కాబట్టి పనులు చేసుకోవడానికి చాలా టైం పట్టింది. యాక్చువల్గా మా హస్బెండ్ ఉంటే హెల్ప్ చేసేవారు. ఈరోజు ఒక్కదాన్నే కాబట్టి అన్ని పనులు చేసుకునేసరికి చాలా టైం అయిపోయింది. సో ఇప్పుడు పటాలన్నీ పూజ చేసేసి పూజ అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. తర్వాత మళ్ళీ టిఫిన్ చేసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తానన్నారు. అది గాయస్, టైం అయితే 9 అయిపోతుంది. ఇంకా నేను పూజ చేసేసి టిఫిన్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను, టెంపుల్కి వెళ్దాం అనేసి అన్నారు. ఇంకా ఈవినింగ్ అయితే అలా టెంపుల్కి వెళ్ళేసి వస్తామన్నమాట. సో ఎందుకు ఇంటికి వెళ్ళారంటే మా ఇంటి హౌస్ వర్క్ జరుగుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి వెళ్ళారు. హే గాయస్, ఇప్పుడే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, చాలా హ్యాపీగా నా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను.
రామ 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 నీలి మేఘ శ్యామ.
Hi guys, good evening. So మా హస్బెండ్ వస్తున్నాను అన్నారు. సో ఇప్పుడైతే మేము టెంపుల్కి అయితే వెళ్ళాలి. అందుకే నేను రెడీ అయిపోయాను, తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. సో ఇంకా 10 మినిట్స్లో వస్తానన్నారు. సో ఇంకో విషయం ఏంటంటే మా హస్బెండ్ బర్త్డేకి అని చెప్పి నేను ఒక గిఫ్ట్ అయితే రెడీ చేశాను అనమాట. అది యాక్చువల్గా లాస్ట్ వీకే బర్త్డే అయిపోయింది. సో నేను ఆర్డర్ పెట్టాను, అది వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. సో ఆ గిఫ్ట్ ఈ రోజు అయితే ఇద్దాం అనుకుంటున్నాను. తను ఎలా సర్ప్రైజ్ అవుతాడో చూడాలి మరి. సో ఎప్పుడైతే ఏంటి తను ఎలా సర్ప్రైజ్ అవుతాడు ఏంటి అనేది మాత్రం నాకు కావాలి. గిఫ్ట్ కూడా నేను రెడీ చేసి పెట్టేశాను, తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట.
కళ్ళలో దాగి ఉన్న కలలో అద్భుతం, నా కలలనే నిజము.
ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్ళాలి, చూద్దాం. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఎదురుగా ఇలా నీవు కదిలొస్తే.
హే గాయస్, ఇప్పుడే గుడి నుంచి అయితే ఇంటికి వచ్చామన్నమాట. చాలా రష్ ఉంది టెంపుల్ అయితే. My God, లోపలికి ఒకలా వెళ్తే బయటికి ఇంకోలా వచ్చేసాం. మా హస్బెండ్కి సర్ప్రైజ్ అని చెప్పాను కదా, ఆ సర్ప్రైజ్ ఏంటి అని నేను మా హస్బెండ్తో షేర్ చేసుకుంటాను. చూద్దాం తను ఎలా రియాక్ట్ అవుతాడని. Wait and see. So baby, నీకు సర్ప్రైజ్ అనమాట.
బర్త్డే అయిపోయింది కదా,
సో అప్పుడు ఇవ్వలేకపోయాను కాబట్టి ఇప్పుడు ఇస్తాను అనమాట నీకు.
సో నా కోసం ఏదో ప్రత్యేకమైన గిఫ్ట్ తెచ్చిందంట, తీసుకోవడానికి వెళ్ళింది. చూద్దాం ఏం తెచ్చిందో. ఏం తెచ్చావు శ్రీమతి?
నీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
ఇంకోసారి మ్యారేజ్ అయ్యాక 2 సార్లు మా husband birthday చేసుకున్నారు. నేను 2 టైమ్స్ ఏ గిఫ్ట్ ఇవ్వలేకపోయాను.
నువ్వే నాకు పెద్ద గిఫ్ట్ కదా మళ్ళీ.
కృష్ణ అండ్ సత్యభామ ప్రేమ స్లో స్లోగా.
సో ఫస్ట్ టైం మా హస్బెండ్ కోసం గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చాను. సో తనకి తెలియదు అనమాట. ఈ ఊరు వెళ్ళి వచ్చారు కదా, ఈ రోజు ఇచ్చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఈ రోజే వచ్చింది కొరియరు, మళ్ళీ రేపైతే చూసేస్తాడు మా హస్బెండ్, అందుకని చెప్పి ఈరోజు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఊరెళ్ళి వచ్చారు కాబట్టి బాగా టైర్డ్ అయిపోయారు. అయినా సరే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. సో ఫుల్ రష్ ఉంది టెంపుల్ అయితే. మా హస్బెండ్కి సర్ప్రైజ్ ఏంటో చూపించేస్తాను అనమాట. సో ఏదనుకుంటున్నావు గెస్ చేయి. అబ్బా, టచ్ చేయకుండా చెప్పు.
ఏమో తెలియదు.
సో ఆ సర్ప్రైజ్ ఏంటో మీకు చూపించేస్తా. రెడీయా?
రెడీ.
ఓకే, కళ్ళు మూసుకో, మూసుకో, చూడకూడదు. రెడీయా?
దాగుడు మూతలు దండకు ఓపెన్ చేయొచ్చా?
అరే ఆక్కొంతసేపు.
చాలా చాలా బాగుందండి గిఫ్ట్, సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
Photo frame guys.
Photo frame మొత్తము ఇక్కడ సింగిల్గా నేను ఉన్నాను, తర్వాత మా వైఫ్.
సో ఇది మా husband birthday అనమాట, ఏప్రిల్ 12. సో ఇది అయితే మా సెకండ్ వెడ్డింగ్ యానివర్సరీ ఫోటో. ఇది శివరాత్రి అప్పుడు ఫోటో, ఇది ఇంట్లో ఉన్నప్పుడు తీసుకున్న ఫోటో. ఇంకా ఈ ఫొటోస్ మీరే చూసే ఉంటారు, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫోటో అనమాట. నాకు బాగా నచ్చిన పిక్ అయితే ఇది ఒకటి. ఇది సూపర్ ఉంటుంది అసలు.
మంచిది.
మంచి మంచి పిక్స్ అన్నీ కలిపి ఒక మంచి ఫోటో ఫ్రేమ్ అయితే చేసి ఇచ్చాను అనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది?
నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. Very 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 thank you, thank you very much and I love you.
okay, బిలేటెడ్గా happy birthday.
Many many రంగుల మనస్సుని.
సూపర్.
సో అది శ్రీరామనవమికి అండ్ మా
ప్రత్యేకమైన గిఫ్ట్.
birthday కలిపి మా హస్బెండ్కి ఇచ్చిన గిఫ్ట్
బర్త్డే వచ్చిన ఒక వారం తర్వాత ఈరోజు రాముల వారి ఊళ్ళోకి వచ్చి ఈరోజు గిఫ్ట్ సార్ వచ్చింది.
అలా జరిగిందనమాట.
I miss you.
Welcome. So ఇంకా ఇప్పుడే గుడికి వెళ్ళేసి దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు తెచ్చుకున్నాం అనమాట. సో ఇంకా మేము టిఫిన్ చేయాలి. సో ఈరోజు వీడియో అయితే ఇది. మా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, share చేయండి, comment చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Like me, subscribe చేయండి.
Thank you guys, bye bye.
Bye bye friends.